లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. దేవుడు సూటిగా స్పష్టంగా చెప్పేశాడు. దేవుడే చెప్పేశాడు. మనుషులు చెప్పింది కాదు, నీ బంధువులు చెప్పింది కాదు, సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువే చెప్పేశాడు. ఏమని? లోకంలో నీకు శ్రమ కలిగిద్దని. దేవుడు చెప్పేది లోకస్తుల గురించి మాట్లాడట్లేదు. ఆయనలో నిలిచి, ఆయనలో ఫలిస్తూ, ఆయన ఆరాధిస్తూ, దేవుని పాదాలు గట్టిగా పట్టుకున్న నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నీలాంటి వారికి, నీకే లోకంలో శ్రమలు వస్తాయంట. యేసు ప్రభువే చెప్పేస్తాడు, లోకంలో నీకు శ్రమ కలిగిద్ది, కానీ శ్రమ నిన్ను ఏమి తాకను కూడా తాకదు. శ్రమ నీకు కీడును తీసుకురాదు. శ్రమ నిన్ను మరణానికి అప్పగించదు. శ్రమ నిన్ను తీసుకువెళ్ళి పాతాళ కూపానికి లాక్కెళ్ళిపోదు. కొద్ది దినములు మాత్రమే శ్రమ కలిగిద్ది. తరువాత నువ్వు విడిపించబడతావు, నువ్వు రక్షించబడతావు, నువ్వు విడుదల పొందుతావు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు లోకాన్ని జయించాడు. అందుకే ధైర్యం తెచ్చుకొని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. లోకంలో శ్రమ వస్తుంది. అలాంటి సందర్భంలో నువ్వు కృంగిపోకుండా ధైర్యంగా ఉండు. ఎందుకంటే నా దేవుడు విడిపిస్తాడు. నా దేవుడు లోకాన్ని జయించాడు, లోక శోధనలు జయించాడు, లోక శ్రమలు జయించాడు. జయించిన నా దేవుడు నాకు కూడా జయ జీవితాన్ని ఇస్తాడని చెప్పి ధైర్యము తెచ్చుకుని దేవుని వైపు చూస్తూ ఆయన పందెములో, పరుగు పందెములో నువ్వు ముందుకి సాగిపో.